నేను సుధాకర్ మిరియాల, సూర్యాపేట పట్టణ నివాసము, సూర్యాపేట జిల్లా. నా స్వీయ కవిత. నీకు లంచము ఒక మత్తు, నువ్వు చేసుకోకు నీ జీవితం చిత్తు బొత్తు. నీ సంపద నీదైతే నీ ప్రశాంతత నీ సొత్తు. నీ సమాజం నీ కొరకు చేతులెత్తు, నీ సహచరులు నిన్ను ప్రశంసించు. నీ సంతతి నిన్ను అనుసరించు, నీ ఘనతను వృద్ధిపరచు. గత కట్టడాలు చిహ్నాలాయే, నేటి కట్టడాలు ఛిద్రమాయే. నీకు లంచం ఒక మత్తు, చేసుకోకు చిత్తు. నీ ప్రపంచమే నిన్ను సత్కరించు. నమస్కారం.